అందరికీ praise the lord.
ఈరోజు ఐదో దినము నైట్ ప్రేయర్ ఎలా జరిగిందో మల్లేశ్వర ఆంటీని అడిగి తెలుసుకుందాం.
ఈరోజు ఉదయకాల స్తుతి ఆరాధన ఘనంగా జరిగింది. దేవునికి మహిమకరంగా జరిగింది. ఇప్పుడు సాయంకాలం స్తుతి ఆరాధన కూడా ఘనంగా జరిగింది, మహిమకరంగా జరిగింది. ఆర్సీయూత్ వారు కూడా బాగా పరిచర్య చేస్తున్నారు. వాళ్ళు బహుగా దేవుడు దీవించును గాక.
ఆరాధనలకు ఆరంభమా, హృదయార్పణలకు నివాసమా. ఆరాధనలకు ఆరంభమా, హృదయార్పణలకు నివాసమా. ఎందుకో ఇంత భాగ్యము దాచి ఉంచే ప్రభు నీ కోసము. స్తుతియు మహిమ ప్రభావము ఎల్లవేళల ప్రభుకే చెందును. స్తుతియు మహిమ ప్రభావము ఎల్లవేళల ప్రభుకే చెందును. రక్షకుని జన్మస్థలమా యూదయ బెత్లహేమా, రక్షకుని జన్మస్థలమా
Please like, share and subscribe.
Share and subscribe.
హేమా.